వీక్షకులకు, భజన భక్తులకు నమస్కారం. మా ఛానల్ లోపల ఇప్పటి వరకు తబలా లెసన్లు మరియు హార్మోనియం లెసన్లు, హార్మోనియం ఎట్లా నేర్చుకోవాలి, ఆ హార్మోనియం పాటలు ఎట్లా నేర్చుకోవాలి సరిగమలతో పెట్టడం జరిగింది ఇప్పటి వరకు. అయితే భజనలో వాయించే తాళం కూడా అందరికీ అర్థమయ్యే విధంగా ఒక వీడియో చేయాలని సంకల్పంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. అయితే తాళం అంటే అందరికీ ఒక దృష్టి ఏముంటుందంటే, తాళం అంటే ఇది అనుకుంటారు. ఇది ఇది తాళం కాదు, మనం దీంతోనే తాళం వేసేది, ఇదంతా వాయించేది బాగా మనం తాళం వేస్తున్నాము. కానీ తాళం అనేది తబలా మృదంగం యొక్క శబ్దాల నుండి ఏర్పడి ఉంటుంది అన్నట్టు. ఎనిమిది అక్షరాలు, పన్నెండు అక్షరాలు, పదహారు అక్షరాలు, రకరకాల నడకలతోనే ఉంటుంది. అయితే ఎక్కడైనా గాన వాద్యము సంగీతం ఎక్కడైనా జరుగుతున్నప్పుడు మీరు గమనించి ఉండొచ్చు, ఇట్లా తొడ మీద వేసుకుంటుంటారు ఇట్లా పాట పాడుకుంటా. అది క్రియలు. తబలా తబలా శబ్దాలు ఎన్ని ఉంటుంది, ఒకటి రెండు మూడు, ఇట్లా ఆ తాళానికి సంబంధించిన క్రియ జరుగుతూ ఉంటుంది, వేస్తూ ఉంటారు ఇట్లా. మాత్రలు తబలా లోపల అంటారు, మృదంగం లోపల క్రియలు అంటారు. ఒకటి రెండు ఒక అక్షరం అనుకోండి ఈ విధంగా. అయితే మరి మనం భజన లోపల తాళం దీన్ని ఎట్లా వాయించాలి? వాయిస్తున్నాం, అందరం వాయిస్తున్నాం. కాకపోతే ఇట్లా వాయించి ఇట్లా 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 ఎట్లా అంటే అట్లా చూపిస్తే మనకు కాదు కదా. దానికి ఒక పద్ధతి, దానికి ఒక అక్షరము ఉంటే మనకు చాలా బాగుంటుంది. కాబట్టి నా అనుభవంతో తబలా శబ్దాలతోటి మృదంగం శబ్దాలతోటి మీకు అర్థం చేయించే ప్రయత్నం చేస్తా. మీరు కూడా నేర్చుకునికే వీలుగా ఉంటుంది. కాబట్టి మా ఛానల్ నచ్చిన వారు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీ అమూల్యమైనటువంటి కామెంట్స్ వస్తుంటేనే మాకు దాంట్లో తప్పులు ఒప్పులు ఏమన్నా ఉంటే కూడా తెలుస్తూ ఉంటుంది. కాబట్టి తప్పకుండా లైక్, కామెంట్ చేయండి. ఎక్కువ ఇది కాకుండా విషయం లోపలి విషయం లోపలికి వెళ్ళిపోదామండి. మొదలు మూడు మూడు వాయిస్తాం కదా, one two three, one two three, one two three, ఇట్లా కౌంటింగ్తో కూడా అనొచ్చు. One two three four, four అన్నది ఖాళీ. One two three four, one two three four, one two three four, four కొడతలేం మనం. One two three One two three. మనం కొట్టే దాంట్లో నాలుగు నాలుగు దెబ్బలు ఉంటాయి, మనం మూడు కొడుతున్నాం. నాలుగు కొట్టినాం అనుకోండి ఉదాహరణ, one two three four one two ఇట్లా అయిపోతుంది, మొత్తం కంటిన్యూ అవుతుంది, తేడా తెలియదు. కాబట్టి మూడు దెబ్బలు, one two three one two three one two three ఇట్లా కూడా అనొచ్చు. తబలా శబ్దాలతో ఎట్లా అనాలి దాన్ని ఒకసారి చూద్దాం. దత్త గే తత్త దత్త గే తత్త దత్త గే తత్త దత్త గే తత్త. దత్త అన్నప్పుడు కొట్టాలి, గే అన్నప్పుడు మీయాలి, తత్త అన్నప్పుడు కొట్ మళ్ళీ కొట్టి పైకి లేపాలి. దత్త గే తత్త దత్త గే తత్త దత్త గే తత్త. నిదానంగా సాధన చేయండి. ఎందుకంటే లయ ఒకసారి ఏమవుతుందంటే మనకు తెలియక ఎక్కువ లయతోని ఇట్లనే ప్రాక్టీస్ చేసినాం అనుకోండి ఉదాహరణ, మనకు నిదానం కొట్టడానికి రాదు. వాళ్ళు పాట పాడుతుంటే మనం వాళ్ళు మన లయలకు వచ్చేస్తారు, ఇట్లా అవుతుంది, మనం వాళ్ళ దాంట్లోకి పోలేకపోతాం. కాబట్టి లయను మూడు విధాలుగా చేయండి నిదానం. దత్త గే తత్త దత్త గే తత్త దత్త గే తత్త, దీనికి రెట్టింపు దత్త గే తత్త దత్త గే తత్త దత్త గే తత్త, దీనికి రెట్టింపు దత్త గే తత్త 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 తక ధిం తద్దిం తక ధిం తద్దిం తక ధిం తద్దిం తక ధిం తద్దిం తక్క ధిం తద్దిం తక్క ధిం తద్దిం. ఈ శబ్దం వినింటారు మీరు. ఇప్పుడు తబలా రాకముందు తబలా వాయించినా కూడా శబ్దాలు ఇక్కడ మన కర్ణాటక సంగీతం ఉన్నది కాబట్టి మృదంగ శబ్దాలు ఎక్కువ వాడుకునేటోళ్ళు. ఏ విధంగా అయినా మనకు ఒక రకంగా అర్థం కావడం ముఖ్యం. ఇది వన్ టూ త్రీ కౌంటింగ్తోనైనా నేర్చుకోండి, ఈ మూడు లయల్లో నేర్చుకోండి. దీనికి ఈ మూడు లయల్లో చేయాలి. ఇంకొకసారి చూద్దాం. దత్త గే తత్త దత్త గే తత్త దత్త గే తత్త, ఐదు నిమిషాలు వాయించండి ఇట్లనే. తర్వాత దత్త గే తత్త కొంచెం స్పీడ్ చేయండి. దత్త గే తత్త దత్త గే తత్త దత్త గే తత్త, ఇది ఒక ఐదు నిమిషాలు. తర్వాత దత్త గే తత్త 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 దత్త గే తత్త. ఇంకోసారి బాగా గమనించండి. దత్త గే తత్త దత్త గే తత్త, ఇట్లా నిదానంగా రెండు మనం నోరుతో రెండు అంటున్నాం, దీని మీద ఒకటి కొడుతున్నాం. దత్త గే తత్త. ఇది తబలా శబ్దాలు డబల్ స్పీడ్లో ఉన్నది. మనం దత్త గే తత్త దత్త గే తత్త ఇట్లా ఈ విధంగా ఈ మూడు మూడుని సాధన చేయండి. నోరుతోని తబలా శబ్దం అనుకుంటా లేదా కౌంటింగ్ అనుకుంటా, తబలా శబ్దంతో చేయండి, ఇంకా బాగుంటుంది. ఎందుకంటే మనం కౌంటింగ్తో చేసినా కూడా ఏం కాదు. కాకపోతే ఏముందంటే మనకు తబలా శబ్దంతో చేస్తే మనం తబలాతోనే కదా భజన కార్యక్రమాలు ఇవన్నీ చేస్తున్నాం కాబట్టి ఈ టేక ఎక్కడన్నా వినిపించినప్పుడు మీకు తాళము మొత్తం ఎక్కువ కొట్టేది ఈ టేక. తబలా మీద కొట్టేటప్పుడు ఏముంటుందంటే ఘే తత్త దత్త గే తత్త వినబడేది దత్త గే నుంచి స్టార్ట్ అవుతుంది. తాళం అంతా మనము లాస్ట్ నుంచి తీసుకుంటున్నాము. దీని గురించి కూడా ఇంకా వివరంగా తర్వాత చెప్తాం. మీరు ఇప్పుడు ఇవన్నీ చెప్తే మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతారు కాబట్టి ముందు భజనలో వాయించడానికి నేర్చుకున్నాక దాంట్లో లోటుపాట్లు తప్పులు ఒప్పులు అవన్నీ మనం సరిదిద్దుకుందాం.